Astro Parihar ఛానల్లోకి స్వాగతం. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇలాంటి క్లారిటీ ఇచ్చే వీడియోల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ నాలుగు రోజుల్లో జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి ఈ రోజుల్లో కన్యా రాశి వారి జీవితంలో ఏం మారబోతుంది? ఇప్పటి వరకు మీరు నడిచిన దారి ఎందుకు ఇంత కష్టంగా ఉంది? మీ వ్యక్తిత్వం ఇలా మిమ్మల్ని ఇప్పటిదాకా ఎందుకు తీసుకొచ్చింది? డబ్బు, మనసు, సంబంధాలు, భవిష్యత్తు దిశ, ముఖ్యమైన విషయాలు ఈ వీడియో క్లియర్గా తెలుసుకుందాం. ఈ నాలుగు రోజులు కన్యా రాశి వారికి బయటకి సాధారణంగానే కనిపిస్తాయి, కానీ లోపల మాత్రం చాలా లోతైన మార్పులు మొదలవుతాయి. అసలు మీ వ్యక్తిత్వం ఏంటంటే, మీరు శబ్దం చేయకుండా పనిచేసేవాళ్ళు, చూపించకుండా తట్టుకునేవాళ్ళు, ఎదగడానికి ఎంత కష్టపడాలో అంతే కష్టంగా మౌనంగా భరిస్తూ వచ్చిన వాళ్ళు. చిన్నప్పటి నుంచి మీరు చూసింది సౌకర్యాలు కాదు, బాధ్యతలు. మీ వయసుకు మించిన ఆలోచనలు, మీ వయసుకు మించిన ఒత్తిడులు, మీ వయసుకు మించిన అంచనాలు. అందుకే ఈ రోజుల్లో మీలో ఒక గుణం చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఎవరికీ కనిపించకుండా ఎదగాలి, ఎవరికీ భారం కాకుండా నిలబడాలి అనే గుణం. అవసరం ఉన్నా ఎవరి దగ్గర చేయి చాచని గుణం వల్ల వచ్చాయి. అందుకే మీ గురించి ఒక మాట నిజం, మీరు ఎదిగారు కానీ అలుపు తీర్చుకోలేదు, గెలిచారు కానీ లోపల ఖాళీగా అనిపించే టైంలు ఉన్నాయి. ఈ నాలుగు రోజులు ఆ లోపలి ఖాళీని గుర్తించే టైం. ఇప్పటి వరకు మీరు ఎంత కష్టపడినా కొంతమంది మీరు ఎదుగుదలను తట్టుకోలేక లోపల ఈర్ష పెంచుకున్న వాళ్ళు ఉన్నారు. మీ మంచితనాన్ని బలహీనతగా తీసుకున్న వాళ్ళు ఉన్నారు. మీ నిశ్శబ్దాన్ని అజ్ఞానంగా భావించిన వాళ్ళు ఉన్నారు. అందుకే ఈ రోజుల్లో మీ జీవితంలో అనవసరమైన ఆటంకాలు, మాటల వెనక మాటలు, మీ మీద నెగిటివ్గా మాట్లాడే పరిస్థితులు పెరిగాయి. ఇది దిష్టి ప్రభావం కూడా. మీరు ఎదిగినప్పుడే దిష్టి పడుతుంది. మీరు లెక్క చేయదగ్గ స్థాయికి వచ్చినప్పుడే నరఘోష మొదలవుతుంది. ఈ నాలుగు రోజులు మీ మీద ఉన్న ఈ ప్రభావం నెమ్మదిగా తగ్గే దిశగా మారుతుంది. అదే సమయంలో మీలో ఒక క్లారిటీ మొదలవుతుంది. నేను అందరికీ నచ్చాల్సిన అవసరం లేదు అనే క్లారిటీ. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో బయట పరిస్థితులు ఉన్నా ముందు మీ లోపల మీరు మారడం మొదలవుతుంది. అదే రాబోయే మార్పులకి అసలు బేస్. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఫిబ్రవరి ఒకటి తేదీల్లో మీ జీవితంలో బయటకి పెద్దగా కనిపించని కానీ లోపల చాలా గట్టిగా పనిచేసే అంశం ఒకటి ఉంటుంది.
అది డబ్బు విషయంలో మీ ఆలోచన విధానం మారడం. ఇప్పటి వరకు మీరు డబ్బు అంటే కేవలం అవసరాల కోసం మాత్రమే అనుకున్నారు. కానీ ఈ రోజుల్లో ఎందుకో మీ మనసులో ఒక క్లారిటీ మొదలవుతుంది. నేను కష్టపడుతున్నాను కాబట్టి నా శ్రమకు విలువ రావాలి, నా భవిష్యత్తు సేఫ్గా ఉండాలి, పెండింగ్ పనులు, అప్పులు ఆగిపోయాయి, ప్లాన్స్ ఇలా ఎప్పటికీ వేలాడదీయకూడదు అనే ఆలోచన లోపల నుంచి బలంగా వస్తుంది. ఇదే ఈ నాలుగు రోజుల్లో స్టార్ట్ అవుతున్న అసలైన మార్పు. ముఖ్యంగా డబ్బు విషయంలో ఒక కదలిక మొదలయ్యే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఎక్కడో ఆగిపోయిన డబ్బు గుర్తుకు రావడం, చిన్న అవకాశం కనిపించడం, ఎవరో ఒకరు ఒక ఐడియా చెప్పడం, లేదా మీరు చాలా రోజుల తర్వాత మీ ఖర్చులు, లాభాలు కూర్చొని ఆలోచించడం. ఇది పెద్ద అమౌంట్ వెంటనే వచ్చేస్తుంది అనే మాట కాదు, కానీ డబ్బు చుట్టూ తిరుగుతున్న నిశ్శబ్దం బ్రేక్ అయ్యే టైం ఇది. అదే సమయంలో ఒక హెచ్చరిక కూడా ఉంటుంది. ఈ రోజుల్లో డబ్బు పేరుతో మాటలు చాలా తీపిగా ఉంటాయి, ఆఫర్లు చాలా ఆకర్షణీయంగా కనిపిస్తాయి. కానీ మన సమాజంలో ఈ రోజుల్లో అవకాశాల కంటే మోసాలే ఎక్కువగా తిరుగుతున్నాయి. త్వరగా డబ్బు వస్తుంది, తక్కువలో పెద్ద లాభం, ఎవరికీ చెప్పొద్దు, మనిద్దరే, ఇలాంటి మాటలు వినిపిస్తే అక్కడికి ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన టైం. ఎందుకంటే ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో డబ్బు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే అదే డబ్బు పేరుతో ఎవరో మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి మీరు ఒక విషయం ఫిక్స్ చేసుకోండి. డబ్బు సంపాదించాలి, కానీ ప్రశాంతత అమ్ముకోకూడదు. లాభం కావాలి, కానీ మనసు బలహీనత మీద ఎవరికీ అవకాశం ఇవ్వకూడదు. ఈ నాలుగు రోజులు మీరు డబ్బు విషయంలో తీసుకునే చిన్న జాగ్రత్తలే రాబోయే నెలల స్టెబిలిటీకి బేస్ అవుతాయి. ఇప్పుడు మీలో స్టార్ట్ అవుతున్న ఈ మనీ అవేర్నెస్, ఇంకా ఇలా కాదు అనే ఆలోచన రాబోయే రోజుల్లో మీ జీవితంలో పెద్ద మార్పులకు తలుపులు తెరుస్తుంది. మీ జీవితంలో ఇంకొక బలమైన మార్పు కనిపించే అంశం పని, వృత్తి, చదువు, బాధ్యతలు. అంటే మీరు రోజు చేసేది మీరు ఎవరు అన్న ఐడెంటిటీకి సంబంధించిన భాగం. ఇప్పటి వరకు మీరు ఎంత కష్టపడుతున్నా మీ విలువను సరైన విధంగా గుర్తించబడట్లేదన్న ఫీలింగ్ చాలా రోజులుగా మీ మనసులో ఉంది. మీరు చేసిన పనికి క్రెడిట్ ఇంకొకరికి తీసుకోవడం, మీరు మౌనంగా సహాయం చేస్తే అది సహజంగా తీసుకోవడం, మీరు బాధ్యతగా వ్యవహరిస్తే దాన్ని మీరు డ్యూటీలా చూడడం, ఇవన్నీ మెల్లగా మీ మనసులో పేరుకుపోయాయి. కానీ ఈ నాలుగు రోజుల్లో ఒక క్లారిటీ మొదలవుతుంది. నేను ఇంతేనా, నా కెపాసిటీ ఇంతకేనా అనే ప్రశ్న లోపల నుంచి రావడం మొదలవుతుంది. అదే మీ ఎదుగుదలకు స్టార్ట్ పాయింట్. ఉద్యోగంలో ఉన్న వాళ్లకు ఈ రోజుల్లో కొత్త బాధ్యతలు, అది మొదట బరువుగా అనిపించవచ్చు, కానీ లోపల మీ స్కిల్స్ని బయటకు తీసుకొచ్చే టైం ఇది. వ్యాపారం చేసే వాళ్లకు ఇప్పటి వరకు ఎందుకు ఆగిందో అర్థమయ్యే పరిస్థితి.
ఎవరి వల్ల బ్రేక్ పడిందో క్లియర్గా కనిపించే టైం. విద్యార్థులకు చదువుపై ఆసక్తి తగ్గినట్టు అనిపించినా ఈ నాలుగు రోజుల్లో ఒక విషయం క్లిక్ అవుతుంది. నేను నిజంగా ఏ దశలో వెళ్ళాలి, నాకు ఏది సెట్ అవుతుంది అనే ఆలోచన మొదలవుతుంది. ఇది మార్కులు, జాబ్, డబ్బు మాత్రమే కాదు, మీ జీవితాన్ని మీరు ఎలా నిర్మించుకోవాలి అనే లోతైన ఆలోచన. ఈ సమయంలో ఒక విషయం చాలా ముఖ్యం, మీ ప్లాన్స్ అందరికీ చెప్పడం తగ్గించాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మంచి ఆలోచనల కంటే ముందు విమర్శలు, నిరుత్సాహం, కూల్చే మాటలే ఎక్కువగా ఉంచుతాయి. మీ నోట బయటికి వచ్చిన ప్రతి ఐడియా మీలో ఉన్న ఎనర్జీని కూడా బయటకు తీసుకెళ్తుంది.
ఈ నాలుగు రోజుల్లో మీరు ఎక్కువగా మాట్లాడకుండా, ఎక్కువగా పనిమీద, నేర్చుకోవడంపై మీమీదే ఫోకస్ పెడితే కనిపించకుండా కానీ చాలా గట్టిగా మీ భవిష్యత్తుకు పునాది పడుతుంది. ఇప్పుడే పెద్ద ఫలితం రాకపోయినా నేను సరైన దిశలో నడుస్తున్నాను అనే లోపలి నమ్మకం మీలో బలపడుతుంది. అదే రాబోయే రోజుల్లో మిన్ను పైకి తీసుకెళ్లే అసలైన శక్తి.
డబ్బు, భద్రత, పెండింగ్ పనులు, మనసులో ఉన్న భయం. జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి ఈ తేదీల్లో మీ ఆర్థిక పరిస్థితి గురించి, మీ స్టెబిలిటీ గురించి మీరు చాలా సీరియస్గా ఆలోచించటం మొదలుపెడతారు. ఇప్పటివరకు ఎలాగోలా గడిచిపోతుంది అన్న మైండ్సెట్లో ఉన్న మీరు ఇప్పుడు ఇలా కాదు, ఇంకొంచెం క్లియర్ ప్లాన్ ఉండాలి అనే దశలోకి వస్తారు. గతంలో జరిగిన కొన్ని డబ్బు నష్టాలు, తప్పు నమ్మకాలు, ఇచ్చినవి తిరిగి రాకపోవడం, అవసరం లేని ఖర్చులు ఇవన్నీ ఒక్కసారిగా మీ కళ్ల ముందు నిలబడతాయి. బాధ కోసం కాదు, బుద్ధి కోసం. ఈ నాలుగు రోజుల్లో మీలో ఒక ఫీలింగ్ స్టార్ట్ అవుతుంది. ఇకపై నా శ్రమ విలువ నాకు కనిపించాలి. చిన్న మొత్తమే అయినా సేవింగ్ గురించి ఆలోచించడం, ఒక పెండింగ్ పని పూర్తి చేయాలని గట్టిగా నిర్ణయించుకోవడం, ఒక ఆగిపోయిన పని మళ్లీ స్టార్ట్ చేయాలనే ఆలోచన రావడం, ఇవన్నీ జరుగుతాయి. ముఖ్యంగా మీరు చాలా రోజులుగా వాయిదా వేసుకుంటూ వచ్చిన ఒక పని, ఒక బాధ్యత, ఒక ఫైల్, ఒక కాల్, ఒక నిర్ణయం, ఈ నాలుగు రోజుల్లో అది మీ మనసులో బరువుగా అనిపించి ఇది క్లియర్ చేయాలి అనే దశకు తీసుకెళ్తుంది. ఇది డబ్బుతో సంబంధమున్నదై ఉండొచ్చు, కుటుంబంతో, ఆస్తితో, చదువుతో, ఉద్యోగంతో, వ్యాపారంతో సంబంధమున్నదై ఉండొచ్చు. ఇక్కడొక ముఖ్యమైన విషయం. ఈ రోజుల్లో డబ్బు విషయంలో ఎవరి మాటలకి ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు. బయట మంచి ఆఫర్లలా కనిపించే మాటల వెనక మీ అవసరాన్ని ఉపయోగించుకునే మనుషులు కూడా ఉండొచ్చు. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో ప్రతి లావాదేవీ, ప్రతి వాగ్దానం, ప్రతి అవకాశం ఒకటికి రెండుసార్లు ఆలోచించి మాత్రమే ముందుకు వెళ్ళాలి. కాని అదే సమయంలో భయంతో ఆగిపోవడం కూడా కాదు. మీలోని ప్రాక్టికల్ ఆలోచన, మీ అనుభవం, మీలో పెరిగిన మెచ్యూరిటీ మీద నమ్మకం పెట్టుకోవాలి.
ఈ నాలుగు రోజులు మీరు డబ్బు విషయంలో, పెండింగ్ పనుల విషయంలో తీసుకునే చిన్న కానీ క్లియర్ స్టెప్స్ రాబోయే రోజుల్లో మీ జీవితానికి చాలా స్ట్రాంగ్ బేస్గా మారతాయి.
మనసు, ఆరోగ్యం, ప్రశాంతత. జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి. ఈ రోజుల్లో మీరు ఫిజికల్గా కంటే మెంటల్గా ఎక్కువ అలసట ఫీలయ్యే ఛాన్స్ ఉంది. బయటకి పెద్దగా సమస్యలేమీ లేనట్టు కనిపించినా లోపల మాత్రం ఎందుకో తెలియని భారంగా ఉంది, చిన్న విషయాలకే టెన్షన్ వస్తోంది, నిద్ర సరిగా రావడం లేదు, ఎవరితో మాట్లాడాలనిపించడం లేదు అనే ఫీలింగ్స్ పెరగవచ్చు. ఇది బలహీనత కాదు. మీరు చాలా కాలంగా మీ బాధలను మీలోనే దాచుకొని కుటుంబం కోసం, పనుల కోసం, బాధ్యతల కోసం మీకంటే ముందు అందరినీ పెట్టుకున్న ఫలితం. ఈ నాలుగు రోజుల్లో మీ మనసు మిమ్మల్ని ఒక మాట అడుగుతుంది, నన్ను కూడా చూసుకుంటావా అని. ఈ సమయంలో చిన్న ఆరోగ్య సమస్యలు కనిపించవచ్చు. తలనొప్పి, బాడీ పెయిన్స్, గ్యాస్ట్రిక్, నిద్రలోపం, మూడ్ స్వింగ్స్. ఇవన్నీ పెద్దవిగా మారకముందే మీ జీవనశైలిలో చిన్న మార్పులు అవసరమని చెప్పే సిగ్నల్స్. ఈ నాలుగు రోజుల్లో మీకు చాలా అవసరమయ్యేది స్పీడ్ కాదు, స్లోనెస్. కొంచెం నెమ్మదిగా నడవడం, మొబైల్ తగ్గించడం, మీతో మీరు కొద్దిసేపు సైలెంట్గా ఉండడం, నచ్చిన మ్యూజిక్ వినడం, కాస్త వాకింగ్ చేయడం, సరిగా తినడం, సరిగా నిద్రపోవడం. ఇవి చిన్నవిగా అనిపించినా మీ జీవితంలో పెద్ద మార్పుకు స్టార్ట్ అవుతాయి. ముఖ్యంగా ఈ నాలుగు రోజుల్లో మీరు తీసుకునే ఒక చిన్న హెల్త్ డిసిషన్, ఒక అలవాటు మానేయడం, ఒక మంచి అలవాటు మొదలు పెట్టడం రాబోయే నెలలకి మీ ఎనర్జీ లెవెల్స్ని మార్చే అవకాశం ఉంది. ఆరోగ్యం ఇక్కడ శరీరం మాత్రమే కాదు, ఇది మీ మనసు తిరిగి మీ కంట్రోల్లోకి రావడానికి మొదలైన దశ. ఈ రోజుల్లో మీరు మీ మీద చూపించే చిన్నదయే మీ భవిష్యత్తు ప్రశాంతతకి బేస్ అవుతుంది.
డబ్బు, పెండింగ్ పనులు, ప్రాక్టికల్ లైఫ్. జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి ఈ రోజుల్లో మీరు గత కొంతకాలంగా ఆగిపోయిన విషయాల గురించి మళ్లీ ఆలోచించడం మొదలుపెడతారు. చెయ్యాలి అనుకుని వదిలేసిన పనులు, మధ్యలో నిలిచిపోయిన లావాదేవీలు, క్లియర్ కాకుండా ఉన్న డబ్బు విషయాలు, తర్వాత చూద్దామని పక్కన పెట్టిన బాధ్యతలు, ఇవన్నీ ఒక్కొక్కటిగా మీ ముందు మళ్లీ వస్తాయి. ఇది యాదృచ్ఛికం కాదు. మీ జీవితం ఇప్పుడు పాత భారాలు మోసుకుంటూ ముందుకు వెళ్లకు అని మీకే చెబుతున్న టైమిది. ఈ నాలుగు రోజుల్లో మీకు డబ్బు విషయంలో చిన్న కానీ చాలా ఉపయోగకరమైన సంకేతాలు కనిపించవచ్చు. ఎక్కడ ఖర్చు తగ్గించాలి, ఎక్కడ సేవింగ్ స్టార్ట్ చేయాలి, ఎవరి దగ్గర లూజ్గా ఉన్న డబ్బును ఎలా సెట్ చేయాలి, ఏ పనిని ఇక లాగకూడదు అన్న క్లారిటీ మెల్లగా వస్తుంది.
పెద్ద లాభాలు ఒక్కసారిగా రాకపోయినా ఇక్కడ నుంచి నా స్థితి మారాలి అనే ఆలోచన మాత్రం లోపల బలంగా పడుతుంది. ముఖ్యంగా పెండింగ్ పనుల విషయంలో ఈ నాలుగు రోజులు చాలా పవర్ఫుల్. ఒక ఫైల్, ఒక అప్లికేషన్, ఒక కాల్, ఒక నిర్ణయం, ఒక చిన్న స్టెప్, ఇది తీసుకుంటే చాలు, నెలలుగా ఆగిన పని కదిలే ఛాన్సుంది. ఇక్కడొక ముఖ్యమైన జాగ్రత్త. ఈ రోజుల్లో డబ్బు విషయంలో, పనుల విషయంలో ఎవరి మాటకైనా వెంటనే నమ్మకం పెట్టకండి. మన చుట్టూ అవకాశాల కన్నా మోసాలు వేగంగా మారుతున్నాయి. కాబట్టి ప్రతి ఆఫర్ని, ప్రతి ప్రామిస్ని, ప్రతి సలహాని ఒకటికి రెండుసార్లు ఆలోచించి డాక్యుమెంట్స్, డీటెయిల్స్ చూశాకే ముందుకు వెళ్ళాలి. సైలెంట్గా, ప్లాన్గా, స్టెప్ బై స్టెప్ కదిలితే ఈ నాలుగు రోజులు మీ ప్రాక్టికల్ లైఫ్ని రీసెట్ చేసే స్టార్ట్ అవుతాయి. డబ్బు విషయంలో, పనుల విషయంలో మీరు తీసుకునే ఒక చిన్న డిసిషన్ రాబోయే రోజుల్లో మీ స్టెబిలిటీకి బేస్ అవుతుంది.
ఈ రోజులు కన్యారాశివారికి బయట సంఘటనల కన్నా లోపలి మార్పులు ఎక్కువగా పనిచేసే రోజులు. మీరు చాలా కాలంగా బాధ్యతల కోసం, అవసరాల కోసం, కుటుంబం కోసం, ఇతరుల అంచనాల కోసం మీ మనసును పక్కన పెట్టారు. అందుకే ఇప్పుడెందుకో తెలియని ఖాళీ ఫీలింగ్, అలసట, మాట్లాడాలి అనిపించకపోవడం, ఎవరో అర్థం చేసుకుంటే బాగుండు అనిపించడం లాంటి భావనలు పెరుగుతాయి. ఈ నాలుగు రోజుల్లో మీ మనసు మీతోనే మాట్లాడటం మొదలు పెడుతుంది. ఎవరి దగ్గర మీరు నిజంగా ఓపెన్గా ఉండగలరు, ఎవరి దగ్గర మీరు నటిస్తున్నారో మీకే క్లియర్ అవుతుంది. కుటుంబంలో కొన్ని మాటలు, కొన్ని ప్రవర్తనలు మీకు కొత్తగా కనిపిస్తాయి. ఇంతకాలం లైట్గా తీసుకున్న విషయాలు ఇప్పుడు లోతుగా తాకవచ్చు. ప్రేమ విషయాల్లో ఉన్నవాళ్లకి సంబంధం నిజంగా రెండు వైపులా బ్యాలెన్స్లో ఉందా, లేక మీరు మాత్రమే ఎక్కువగా భరిస్తున్నారా అనే ప్రశ్న లోపల మొదలవుతుంది. విద్యార్థులకు ఈ నాలుగు రోజులు మెంటల్గా చాలా ఇంపార్టెంట్. చదవాలి అనిపించకపోవడం కాదు, నేను ఎటు వెళ్తున్నాను అనే ఆలోచన ఎక్కువ అవుతుంది. ఇక్కడ భయపడాల్సిన పనిలేదు, ఇది డైరెక్షన్ సెట్ అయ్యే స్టేజ్. ఈ రోజుల్లో మీకు కావాల్సింది ఎక్కువ సలహాలు కాదు, కొద్దిగా మౌనం, కొద్దిగా మీతో మీరు ఉండే టైం. ఎవరి దగ్గరైనా మీ మనసు తేలికగా ఫీలవుతుందో వాళ్లతో మాత్రమే మాట్లాడండి. మిగతా వాళ్ల ముందు మీ ఎనర్జీని ఖర్చు చేయవద్దు. ఈ నాలుగు రోజులు మీరు మీ మనసును కాపాడుకున్న విధానమే రాబోయే నెలల్లో మీ సంబంధాల నాణ్యతను నిర్ణయిస్తుంది.
కర్మ క్లీనింగ్ డేస్. ఇప్పటివరకు మీరు పడిన కష్టం, మౌనంగా భరించిన బాధ, ఎవరికీ చెప్పుకోకుండా మోసుకున్న భారం, ఇవన్నీ వృధా కాలేదని లోపల్నుంచి అర్థమయ్యే రోజులివి. ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఉన్న పెండింగ్ పనులు ఒక్కొక్కటిగా కదలడం మొదలవుతాయి. చాలా రోజులుగా ఆగిపోయిన పని, వాయిదా పడుతూ వచ్చిన విషయం, మాట్లాడాల్సి ఉండి ఆగిపోయిన మాట ఏదో ఒక రూపంలో క్లియర్ అవుతుంది. డబ్బు విషయంలో చిన్న ఊరట సిగ్నల్ వస్తుంది. పెద్ద లాభం కాకపోయినా ఇంకా కుదురుతుంది అనే ఆశ మీలో స్టార్ట్ అవుతుంది.
ఆరోగ్యం పరంగా ఈ రోజులు మీకొక హెచ్చరికలాంటి బహుమతి. ఇప్పుడే మీపై మీరు శ్రద్ధ పెట్టకపోతే తరువాత శరీరం బలవంతంగా ఆపుతుంది అన్న సంకేతాలు కనిపిస్తాయి. అందుకే నిద్ర, ఆహారం, మానసిక ప్రశాంతత వీటిని ఈ నాలుగు రోజులు చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇక నరదృష్టి, నరఘోష, అసూయ ఇవి మీ జీవితంలో ఎందుకు ఎక్కువయ్యాయో కూడా ఇప్పుడు మీకే అర్థమవుతుంది. మీరు లోపల చాలా స్ట్రాంగ్ అవుతున్నారు కాబట్టే మీ ఎనర్జీ కొంతమందికి భారమవుతుంది. అందుకే ఈ నాలుగు రోజుల్లో కన్యారాశివారు ప్రత్యేకంగా శివారాధన వైపు తిరగడం చాలా పవర్ఫుల్. ఉదయం లేదా సాయంత్రం కొద్దిసేపు శివనామస్మరణ లేదా ఓం నమః శివాయ జపం చెయ్యడం, శివాలయ దర్శనం చెయ్యడం లేదా ఇంట్లో ఒక దీపం వెలిగించి మౌనంగా కూర్చోవడం ఇవి మీ లోపల పేరుకుపోయిన భారాన్ని చాలా సైలెంట్గా క్లియర్ చేస్తాయి. ఈ నాలుగు రోజులు భగవంతుడితో మాట్లాడే టైం కాదు, మీ మనస్సును ఆయన దగ్గర ఉంచే టైం. మీరు ఎంత సైలెంట్గా, క్లియర్గా ఈ రోజులు గడుపుతారో అంత పవర్ఫుల్గా మీ రాబోయే దశ మొదలవుతుంది. ఇది ఎండ్ కాదు, ఇది మీ జీవితంలో ఒక కొత్త స్టేజ్ స్టార్ట్ అవుతున్న సిగ్నల్. మీరు నిశ్శబ్దంగా నిలబడిన రోజులకు ఇప్పుడు ఫలితాల బీజం పడుతోంది. Astro parihar ఛానల్లో ఇలాంటి లోతైన విశ్లేషణలు మీ జీవితానికి క్లారిటీ ఇవ్వడానికి ఎప్పుడూ ఉంటాయి. ఈ వీడియో మీ మనస్సుకు కనెక్ట్ అయితే లైక్ చేయండి, మీలాంటి వారికి చేరాలంటే షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రాశిఫలాలు, లైఫ్ గైడెన్స్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి.